సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే bgmiలో ఈరోజు మార్నింగ్ ఒక ఈవెంట్ అయితే వచ్చింది. సో యూసీ బోనస్ ఈవెంట్ అనమాట, ఫ్రీగా యూసీ తెచ్చుకోవచ్చు. సో ఈసారి శుభ్రంగా ఈవెంట్ ఒక టైమింగ్ కూడా మార్చారు, మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అండ్ ఇంక వీడియోలోకి వచ్చేస్తే యూసీ బోనస్ ఛాలెంజ్ అని వచ్చింది చూసారు కదా. సో ఇందులో ఏంటంటే సో ఆ టోకెన్స్ తోని మనం ఫ్రీగా యూసీ అనేది రిడీమ్ చేసుకోవచ్చు, ఆల్రెడీ అందరూ తెలిసిందే. సో ఈసారి టైమింగ్ మార్చారన్నాం కదా, అదేంటంటే ఈ ఈవెంట్ అనేది ఈసారి టెన్ డేస్ అయితే ఉంచుతున్నారు. సో ఎవరు ఈవెంట్ అస్సలు మిస్ చేసుకోకండి. లాస్ట్ టైం జస్ట్ ట్రయల్ లాగా ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంచారు, ఎందుకంటే bgmi first time ఇచ్చారనమాట బోనస్ ఛాలెంజ్, అందుకనేసి ఈసారి టెన్ డేస్ అయితే వస్తున్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మ్యాచెస్లోకి వెళ్తే మాత్రం ఇక్కడ మ్యాచెస్ చూపించట్లేదు, బోనస్ ఛాలెంజ్ మ్యాచెస్ అయితే మాత్రం సో ఇంకా స్టార్ట్ అవ్వాలని చూపిస్తుంది. అయితే ఈవెంట్ మాత్రం టెన్ డేస్ ఉంటుంది, కానీ మ్యాచెస్ మాత్రం టెన్ డేస్ అయితే ఉండవు.
పించాలి.
అవును గైస్, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మ్యాచెస్ కానీ కంటిన్యూగా ఉండవు అనమాట. రోజు ఉంటే కానీ ఒక టైంలో అయితే ఉంటుంది, ఎందుకంటే మ్యాచ్లో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వాలంటే ఎక్కువగా ఎప్పుడైతే ఆడుతున్నారో ప్లేయర్స్ ఆ టైంలో మాత్రం మ్యాచెస్ పెడతారు. అంటే లైక్ మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట మ్యాచెస్. సో ఆ విధంగా అండ్ నైట్ టైం అయితే మన మ్యాచెస్ అయితే ఎండ్ అయిపోతాయి. సో మీరు మధ్య మధ్యన గేమ్లోకి వచ్చి మ్యాచెస్ చెక్ చేస్తూ ఉండండి. అండ్ ఈసారి ఏ విధంగా ఇస్తారో చూడాలి గైస్, ఎందుకంటే లాస్ట్ టైం ఓన్లీ ఎరాంగిల్ మాత్రమే ఉంది, ఈసారి మారుస్తారేమో. అంటే టీడీ మ్యాచెస్ అండ్ లివికి మ్యాచెస్ అలా కొత్త కొత్త మ్యాచెస్ పెట్టచ్చు. ప్రజెంట్ అయితే మాత్రం మనకి టెన్త్ తర్వాత తెలుస్తాయి అన్నమాట ఎలాంటి మ్యాచెస్ చేస్తున్నారు, లేకపోతే ఓన్లీ ఎరాంగిల్ తెస్తున్నారు ఏంటని. సో ఒక స్మాల్ టిప్ అదేంటంటే క్లాసిక్ మ్యాచెస్ కంటే టీడీఎమ్స్ కనుక వస్తే టీడీఎమ్స్ ఎక్కువ ఆడడానికి ట్రై చేయండి, అందులో ఎక్కువ పాయింట్స్ తెచ్చుకోవచ్చు. సో ఇదే మనకి వీడియో వచ్చేసరికి. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఇదే, మనకి టెన్ డేస్ అయితే ఉండబోతుంది ఈసారి ఈవెంట్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోకండి. సో ఫ్రీగా యూసీ అనేది గేమ్లో పాయింట్స్ కలెక్ట్ చేసుకుని రిడీమ్ చేసుకోండి, పది రోజులు ఉంది కాబట్టి మనకి చాలా టైం ఉంది. సో ఇదే మనకి సీరో వీడియో వచ్చేసరికి. I hope మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ఇంతే మనకి సీరో వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.